Karimnagar పట్టణంలో ఘనంగా నిర్వహించిన ఔరా డాన్స్ కాంపిటీషన్ షోలో విద్యార్థులు, చిన్నారులు తమ అద్భుతమైన నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు. వివిధ వయసుల పిల్లలు సాంప్రదాయ, ఆధునిక శైలిలో స్టెప్పులు వేస్తూ స్టేజ్ను కళకళలాడేలా మార్చారు. ప్రతి ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచి హాజరైన వారిని ముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతిభావంతులైన విద్యార్థుల ఉత్సాహం చూసి నిర్వాహకులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. నెంబర్ 11 జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం చిల్వకోడూరు గ్రామంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నేడు గ్రామస్తులు అమ్మవారికి సామూహిక బోనాలు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు బోనాలను తయారు చేసి గ్రామంలో ర్యాలీగా వచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి ఏటా తమ గ్రామంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలను ఎంతో సంబరంగా జరుపుకుంటామని తెలిపారు. మహిళలంతా కలిసి సామూహికంగా బోనాలను మొక్కులుగా చెల్లించి తమపై అమ్మవారి దీవెనలను ఎల్లప్పుడూ ఉండాలని వేడుకున్నారు.
ఇక్కడ యువ డాన్స్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. అందరూ చిన్న చిన్న పిల్లలు, అట్లీస్ట్ లైక్ 3 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ 15 ఇయర్స్ లోపు చాలామంది పిల్లల పర్ఫార్మెన్స్ చూసాం. అందరూ చాలా బాగా చేస్తున్నారు. అండ్ పేరెంట్స్ కూడా ఇంకా ఇట్లా చిన్న పిల్లలని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇదివరకు లాగా ఓన్లీ స్టడీస్ ఒకటే కాదు, సింగింగ్, డాన్సింగ్ అండ్ స్పోర్ట్స్ అన్నిట్లలో కూడా పిల్లలు రాణించాలి. అప్పుడే వాళ్ళ హెల్తీ మ్యాటర్స్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఓన్లీ చదువుకి పిల్లల్ని అంకితం చేసేయకండి, అన్ని ఫీల్డ్స్లో కూడా వాళ్ళు రాణించాలి. అండ్ ఇప్పుడు సింగింగ్ కానీ, డాన్సింగ్ కానీ, స్పోర్ట్స్ కానీ అన్నిటికీ కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఉంది. గవర్నమెంట్ నుంచి అయినా, ప్రైవేట్ రంగంలోనైనా, ఎందులోనైనా బాగా రాణిస్తున్నారు. కాబట్టి పిల్లల్ని ఇలాగే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
నేను యాక్చువల్లీ ఒక national Kuchipudi dancer, also Miss Fabulous Telangana runner అప్ని. Folk dance, classical dance, Kuchipudi నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. నాకు ఈ ఆపర్చునిటీ ఆర్ఎస్కే మోడలింగ్ ఏజెన్సీ నుంచి వచ్చింది. ఎవరో కాదు, మిస్టర్ రాకేష్. అది మాకు ఇప్పుడు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ మాకు రాకేష్ సారే ఇచ్చారు. I'm very thankful to that. And RSK modelling ఏజెన్సీకి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అండ్ ఆరా అకాడమీ ఈ మ్యామే నాకు చాలా హెల్ప్ చేశారు, లైక్ క్లాసికల్ మేకప్ కానీ ప్రతి ఒక్కటి. I'm so thank you ma'am, thank you అన్న ఫర్ this wonderful opportunity.
ये दशहरा के उसमें मैं ये कंपटीशन लगाई। एक्चुअली मेरा फील्ड ये नहीं होता डांसिंग, पर बच्चों के लिए उनके एंकरेज के लिए ये डांस प्रोग्राम रखा है। So I am so happy. आज बहुत सारे सपोर्ट करे मेरे को, खासतौर पर राकेश सर सपोर्टिंग के लिए आए। So I am so happy and thank you very much for all kids and all masters and Rakesh sir और Ravi sir, Vijay sir, thank you so much.
And first of all నేను ఎక్కువ మనం మోడలింగ్ ఏజెన్సీలో ఫ్యాషన్ షోస్ ఎప్పుడు చేస్తూ ఉంటాం. ఫస్ట్ టైం డాన్స్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది, అది మన కరీంనగర్లో. సో చాలామంది దసరాకు లైక్ ఇంకా బతుకమ్మ కానీ ఇలా ఇలా ఉంటారు, కానీ మేమైతే first time dance competition encourage చేస్తున్నాం. ఇదైతే సీజన్ 1 మనది, సీజన్ 2 కూడా నెక్స్ట్ ఉంటుంది. అండ్ ఇందులో చాలా ప్రాజెక్ట్ మన చాలా కొత్త కొత్త షోస్ కానివ్వండి, చాలా ఇంకా మేము పెడదామని ఇంకా ఫర్దర్గా ఉన్నాం. అండ్ ఇక్కడికి వచ్చిన ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి thank you so much. And media ఛానల్స్కి and audience and పేరెంట్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. And Aura academy ma'am నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ చాలా అంటే చాలా ప్రతి ఒక్కటి నాకు హెల్ప్ఫుల్గా చేసినందుకు ధన్యవాదాలు. Thank you so much.